హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు ఏడు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది గంటల సమయం నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తారో అన్ని ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలనైతే రేపైతే రైతుల ఖాతాలలో ఇన్ని ఎకరాలు పట్ట కలిగి ఉన్నటువంటి ఇన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో rythu barosa డబ్బుల్ని విడుదల చేయాలని కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, మొదటిగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythu barosa డబ్బుల్ని పంపిణీ చేయనున్నారు, ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, మీ బ్యాంక్ ఖాతాలలో తిరిగి వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులు జమ కానటువంటి రైతులకు ఈ వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులు కూడా జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతులకు అకాల వానల కారణంగాను తుఫాన్ల కారణంగాను పంట నష్టం అనేది జరిగిందో దాదాపు తెలంగాణలో లక్ష పదిహేను వేల మందికి పైగా పంట నష్టం అనేది జరిగింది. సో ఇలాంటి వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల డబ్బులనైతే జమ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక పంట నష్ట పరిహారం డబ్బులు కూడా జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలలో ఏం చేయాలి, దానికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక దీంతో పాటుగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఎవరైతే మొదటిసారిగా మన వీడియోని ఛానల్ని కానీ చూస్తుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద మనకి రైతులకు అండగా ఉండేందుకు ప్రతి ఏటా రెండు విడతల కింద యాసంగి మరియు వానాకాల సీజన్లలో ఈ డబ్బులు అయితే జమ చేస్తారు. ఇక ఇప్పుడు సమయం యాసంగి rythu barosa డబ్బుల కోసం కాబట్టి ఎకరానికి ఆరు వేల రూపాయల rythu barosa డబ్బులు దాదాపు ఈసారి కూడా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే జమ చేయనున్నారు. ఇక తిరిగి ఈ డబ్బులు వచ్చేసి తెలంగాణలో ఈ డిసెంబర్ నెలలోనే డేట్ అనేది ఫిక్స్ చేస్తూ మనకి త్వరలో ముందున్న నాలుగు రోజులలో క్యాబినెట్ మీటింగ్ సమావేశం అనేది అయితే ఉంది. సో ఆ క్యాబినెట్ మీటింగ్ సమావేశం జరిగినటువంటి మరో క్షణమే ఈ rythu barosa డబ్బులు పంపిణేసేందుకు తేదీ అనేది ఫిక్స్ చేసి ఫైనల్ తేదీని, ఇక ఆ తేదీ నుంచి రైతన్నల ఖాతాలలో ఎప్పుడెప్పటి నుంచి ఆయన ఎదురు చూసినటువంటి యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయల నిధులు చొప్పున అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొదటిగా మొదటి విడతలో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, దాని తర్వాత నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు జమ చేసిన తర్వాత ఇక ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తారో అన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మూడో విడతలో ఈ డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా తమ తమ బ్యాంక్ ఖాతాలకి K Y C update, N P C link updates అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.